Welcome to our channel. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లోని జీవ వైవిధ్యం బయోడైవర్సిటీ అనే టాపిక్ కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, సూక్ష్మజీవులను ఉపయోగించి కాలుష్య కారకాలను తొలగించడాన్ని ఏమంటారు? Answer D, bio remediation. Next question, ఒక వ్యక్తి లేదా సంస్థ స్థానిక ప్రజలకు చెందిన సంప్రదాయ విజ్ఞానాన్ని వారి అనుమతితో వినియోగించి సంప్రదాయ విజ్ఞానం ద్వారా చేకూరే ప్రయోజనాలను వారికి పంచే దృగ్విషయాన్ని ఏమంటారు? Answer B, bio prospecting. Next question, ఒక వ్యక్తి లేదా సంస్థ స్థానిక ప్రజలకు చెందిన సంప్రదాయ విజ్ఞానాన్ని వారి అనుమతి లేకుండా దాని ద్వారా చేకూరే ప్రయోజనాలను వారికి పంచకుండా చేసే దృగ్విషయాన్ని ఏమంటారు? ఒక వ్యక్తి లేదా సంస్థ స్థానిక ప్రజలకు చెందిన సంప్రదాయ విజ్ఞానాన్ని వారి అనుమతి లేకుండా దాని ద్వారా చేకూరే ప్రయోజనాలను వారికి పంచకుండా చేసే దృగ్విషయాన్ని ఏమంటారు? Answer C, biopiracy. Next question, సూక్ష్మజీవులను ఉపయోగించి ధాతువుల నుంచి లోపాలను వెలికి తీయడాన్ని ఏమంటారు? సూక్ష్మజీవులను ఉపయోగించి ధాతువుల నుంచి లోహాలను వెలికి తీయడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఏ, బయోలీచింగ్ అంటారు. బయోలీచింగ్. సూక్ష్మజీవులను ఉపయోగించి ధాతువుల నుంచి లోహాలను వెలికి తీయడాన్ని ఏమంటారు? బయోలీచింగ్. నెక్స్ట్ క్వశ్చన్, మానవ కార్యకలాపాల వల్ల ప్రస్తుతం జీవులు అంతరించిపోయే సామూహిక విలుప్తత అనేది అంచనా వేసిన దానికంటే కూడా ఎక్కువగా ఉందని శాస్త్రవేత్తల భావన. అయితే ఇది ఎన్నో సామూహిక విలుప్తత? ఆన్సర్ ఏ, ఆరవ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ విత్తన బ్యాంకు, భారతదేశ విత్తన బ్యాంకులను వరుసగా ఎక్కడ నెలకొల్పారు? Answer A, Svalbard Norway, Changla Ladakh.
నెక్స్ట్ క్వశ్చన్, మొక్కలు లేదా జంతువులను వాటి సహజ ఆవాసాలకు వెలుపల సంరక్షించడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఏ ఎక్స్ సిటు పరిరక్షణ. నెక్స్ట్ క్వశ్చన్, ఒక జనాభా ద్వారా స్రవించే టాక్సిన్స్ ఇతర జనాభా పెరుగుదలకు ఆటంకం కలిగిస్తాయి. దీనిని ఏమని పిలుస్తారు? ఈ సూత్రం మీద ఆధారపడి సహజ సిద్ధమైన కలుపు నివారణలను తయారు చేయవచ్చు. Answer A allelopathy. Next question, antibiotic penicillin దేని నుంచి గ్రహిస్తారు? Answer B fungus. Next question, క్రింది వాటిలో సరికాని జత. ఆన్సర్ బి జాతీయ జల జంతువు ఆలివ్ రిడ్లీ తాబేళ్లు, ఇది సరైనది కాదు. గంగా నది డాల్ఫిన్ అనేది జాతీయ జల జంతువు, దీన్నే సుసు అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, జీవ వై జీవ వైవిధ్య విలువలో జీవ వైవిధ్య విలువలో ఎంపిక విలువ ఒకటి అయితే చక్కెరకు ప్రత్యామ్నాయంగా ఏది ఉపయోగపడుతుంది? ఆన్సర్ సి చక్కెర తులసి. Next question, terror of Bengal అని ఏ మొక్కను పిలుస్తారు? దేశంలోని నీటి దేశంలోని నీటిపారుదలకు సంబంధించిన కాలువలలో విపరీతంగా పెరుగుతూ నీటిపారుదలకు ప్రధాన సమస్యగా ఉంది. ఆన్సర్ బి గుర్రపు డెక్క. నెక్స్ట్ క్వశ్చన్, ఐయుసిఎన్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? Answer A nineteen forty eight. I U C N అంటే? Answer is B International Union International Union for Conservation of Nature. Next question, భారతదేశంలో బయోడైవర్సిటీ హాట్స్పాట్లో లేనిది? ఆన్సర్ సి తూర్పు కనుమలు. నెక్స్ట్ క్వశ్చన్, హాట్స్పాట్ల భావనను నిర్వచించడంతో పాటు ప్రచారం చేసే మార్గదర్శక సంస్థ? Answer A Conservation International. Biodiversity hotspot అనే భావనను ప్రవేశపెట్టినది? Answer A Norman Myers.
నెక్స్ట్ క్వశ్చన్, జీవ వైవిధ్య హాట్స్పాట్గా అర్హత సాధించడానికి ఒక ప్రాంతానికి తప్పనిసరిగా రెండు కఠినమైన ప్రమాణాలు ఉండాలి. వీటికి సంబంధించి సరైనది? ఆన్సర్ is C, పై రెండు సరైనవే. ఇది తప్పనిసరిగా కనీసం ఫిఫ్టీన్ హండ్రెడ్ వాస్కులర్ ప్లాంట్లను స్థానికంగా కలిగి ఉండాలి. అంటే అది ఆ ప్రాంతంలో తప్ప భూగ్రహం మీద భూగ్రహం మీద మరెక్కడా కనిపించకూడదు. ఇది దాని అసలు సహజ వృక్ష సంపదలో థర్టీ పర్సెంట్ లేదా అంతకంటే తక్కువ కలిగి ఉండాలి. అంటే సెవెంటీ పర్సెంట్ వరకు సహజ వృక్ష సంపదను కోల్పోయి ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, జీవ వైవిధ్య నష్టానికి కారణాలలో మొదటిది ప్రధానమైనది? ఆన్సర్ ఏ, ఆవాసాల విధ్వంసం. నెక్స్ట్ క్వశ్చన్, పశ్చిమ కనుమలకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి, పైవన్నీ సరైనవే. మన దేశంలోని నాలుగు బయోడైవర్సిటీ హాట్స్పాట్లో పశ్చిమ కనుమలు ఒకటి. కావేరీ, కృష్ణ, గోదావరి నదులకు పశ్చిమ కనుమలు జన్మస్థానాలు. పశ్చిమ కనుమల సంరక్షణ కోసం మాధవ గాడ్గిల్, కస్తూరి రంగన్ లాంటి కమిటీలను ఎంఓఈఎఫ్సిసి ఏర్పాటు చేసింది. ఎంఓఈఎఫ్సిసి అంటే Ministry of Environment, Forest and Climate Change, దీని full form. Next question, I C U N nineteen forty eight, U N E P nineteen ninety two ప్రకారం ఒక భౌగోళిక ప్రాంతంలోని వేటి సముదాయాన్ని జీవ వైవిధ్యత అంటారు? ఆన్సర్ డి, పైవన్నీ. జన్యువుల సముదాయం, జాతుల సముదాయం, ఆవరణ వ్యవస్థల సముదాయం. ఐసియుఎన్ ఫుల్ ఫామ్ ఏంటంటే International Union for Conservation of Nature. అలాగే యుఎన్ఈపి ఫుల్ ఫామ్ ఏంటంటే United Nation Environment Programme. Next question, జీవ వైవిధ్యానికి సంబంధించి సరైన అంశం? ఆన్సర్ డి, పైవన్నీ. జీవ వైవిధ్యత జీవ వైవిధ్యం అనే పదాన్ని మొదటిసారిగా రోసెన్ ఉపయోగించారు. జీవ వైవిధ్యం అనే భావనను నార్మల్ నార్మన్ మేయర్స్ ప్రవేశపెట్టారు. Biodiversity equal to lithosphere plus hydrosphere plus atmosphere.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యధిక సంఖ్యలో రామ్సర్ సైట్లున్న రాష్ట్రం? Answer C Tamil Nadu. Next question, Montreux record కింద భారతదేశంలోని ఏ చిత్తడి నేలలు నమోదయ్యాయి? ఆన్సర్ సి పై రెండు కూడా నమోదయ్యాయి. కియోలాడి కియోలాడియో నేషనల్ పార్క్, లోక్తక్ సరస్సు. నెక్స్ట్ క్వశ్చన్, రామ్సర్ కన్వెన్షన్ ఎప్పటి నుంచి అమలులోకి వచ్చింది? Answer A nineteen seventy five December twenty first. Next question, Montreux record జాబితాలో ఉన్నవి? ఆన్సర్ బి చిత్తడి నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అత్యధిక సంఖ్యలో రామ్సర్ చిత్తడి నేలల ప్రాంతాలున్న దేశం? Answer is C United Kingdom. Next question, Ramsar ఒప్పందం ఏ సంవత్సరంలో రూపొందించబడింది? Answer C nineteen seventy one. Next question, Ramsar convention అనేది వేటి పరిరక్షణ, స్థిరమైన వినియోగానికి సంబంధించిన అంతర్జాతీయ ఒప్పందం? ఆన్సర్ ఏ చిత్తడి నేలలు. Last question, Bombay natural history సొసైటీని ఎప్పుడు స్థాపించారు? భారతదేశంలో జీవ వైవిధ్య పరిరక్షణ పరిశోధనలు నిర్వహిస్తున్న అతిపెద్ద N G O? Answer A nineteen eighty three. So ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వచ్చే అవకాశం ఉంది. వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా మీకు ఈ క్వశ్చన్స్ అన్ని కూడా పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ అనేది మీకు లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.